అసలు పెట్టుబడులు వస్తున్నాయంటే మీకు ఒకవేళ సంతోషం వ్యక్తం చేయడానికి ఇష్టం లేనప్పుడు మౌనంగా ఉండండి. ఈ అక్కసెందుకు, అసూయ ఎందుకు, కడుపులో మంట ఎందుకు? కాబట్టి మీరు కూడా నేను ఏమంటున్నానంటే ఇట్లా మాట్లాడే వాళ్ళను కొంత నియంత్రించండి. ఎక్కడైనా మీకు తెలిసిన డాక్టర్లు ఉంటే చూపించండి, వాళ్ళకు వైద్యం చేయించండి. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ అని ఇద్దాము. తిక్కలోడు ఇదే కదా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టిందే పత్రం, ఒప్పందాలు చేసుకునే శ్వేతపత్రాలు. ఇక మళ్ళీ కొత్తగా శ్వేతపత్రం ఏంది? ఆ శ్వేతపత్రం అనే పదం తెలుసా ఆయనకు? శ్వేతపత్రం అడిగేటానికి శ్వేతపత్రం అంటే ఏంది? వైట్ పేపర్. వైట్ పేపర్ అంటే ఏంది? డీటెయిల్స్ ఇవ్వడం. డీటెయిల్స్ అఫీషియల్గా ప్రతి ఒక్కరితోనే ఒప్పందాలు చేసుకున్న ఫోటోలు, వివరాలు అన్నీ మీకు ఇచ్చినాం కదా. సీక్రెట్గా ఉంటే, అన్డిక్లేర్డ్ డీటెయిల్స్ ఉంటే, ప్రకటించని అప్రకటిత సమాచారం ప్రభుత్వం దగ్గర ఉంటే మనం శ్వేతపత్రం డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం పలానా సంస్థకు మాత్రమే వివరాలు తెలుసు, ప్రజలందరికీ తెలవాలి కాబట్టి వాటన్నిటిని కూడా మీరు విడుదల చేయండి అని అడిగేది శ్వేతపత్రం. అసలు ఎవ్రీడే ఏం ఒప్పందాలు చేసుకున్నాం వాటి వివరాలన్నీ మీకు ఇచ్చి మీరు ప్రచురించిన తర్వాత
వాళ్ళు కూడా చూసిర్రు, వాళ్ళు కూడా చూసిర్రు.
విత్ ఎవిడెన్స్, విత్ డీటెయిల్స్, సంతకాలు, ఒప్పందాలు చేసుకున్న వాళ్ళన్నిటిని మేము ఇచ్చినాం. అదే శ్వేతపత్రం కదా. నేను అదే చెప్తున్నా, ఏదో పదం బాగుంది కదా అని అనేసి ఆ తర్వాత దాని అర్థమేందో తెలుసుకొని అర్రే ఇట్లా అనుడేది లేకుండా అని ఏ పిచ్చోడు పిచ్చిపడ.
డేటా సెంటర్
నేను రాహుల్,
అమెజాన్ కి ఆల్రెడీ మూడు డేటా సెంటర్లు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండు రెండు డేటా సెంటర్లు పెడతామంటున్నారు అరవై వేల కోట్లతో. వాళ్ళకు ప్రపంచంలో అతిపెద్ద కార్పొరేట్ బిల్డింగ్ ఇక్కడ ఉన్నది. వాళ్ళది డెడికేటెడ్ ఎయిర్ నెట్వర్క్ ఉన్నది అమెజాన్ ఎయిర్. ఒక్క కంపెనీకి ఇంత ఫేవర్స్ అవసరమా సార్? ఇంకా వాళ్ళకు ఇంత రిక్వైర్మెంట్ ఉన్నదా ఇక్కడ హైదరాబాద్ లో? సుల్తాన్ పేటలో ఆల్రెడీ ఫంక్షనింగ్.
నీ నీ అభిప్రాయమా వాళ్ళ అభిప్రాయమా?
వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్
రాహుల్ వద్దంటావా పెట్టుబడి?
లేదు కావాలంటున్నారు సార్, వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందా?
ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్ ఉందనుకో, రెండో న్యూస్ ఛానల్ వద్దని నిషేధిస్తావా?
లేదు, వాళ్ళ పొటెన్షియల్ ఉందా ఇక్కడ ఇక్కడ జాబ్?
పొటెన్షియల్ ఉంటేనే పెట్టుబడి. వ్యాపారస్తుడు వ్యాపారం లాభసాటిగా ఉంటేనే పెడతారు. రాహుల్ని చూసి మోమాట వాడి పెట్టుబడులు ఎవరు పెట్టరు. మోమాటానికి వస్తే కాఫీ తాగిపిస్తారు తప్ప పెట్టుబడులు పెట్టరు. ఈరోజు మన ప్రభుత్వం యొక్క విధానాలు, ఈరోజు ఎనర్జీలో మనం తీసుకొచ్చిన ఓపెన్ యాక్సెస్ విధానం, ఈరోజు డేటా సెంటర్స్ని ఎక్కువ ఆకర్షించడం, దాదాపుగా డేటా సెంటర్స్కి రిలేటెడ్లో ఒక లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు ఎందుకు వచ్చినాయంటే గత ప్రభుత్వం యొక్క విద్యుత్ విధి విధానాలు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చిన ఎనర్జీ పాలసీతోని ఈరోజు మన పెట్టుబడులను ఆకర్షించినాము. ఎప్పుడు కూడా పెట్టుబడులు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధి విధానాలను బట్టి పెట్టుబడులు వస్తాయి. ఈరోజు మనం తీసుకొచ్చిన ఎనర్జీ పాలసీ వల్ల మనం మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయగలిగినాం. అంటే మన ప్రభుత్వము వాళ్లకు వాళ్ళ పెట్టుబడులకు అవసరమైన అనుమతుల విషయంలో తీసుకొచ్చిన సరళీకృత విధానాల వల్ల వాళ్ళు ఈరోజు మన పెట్టుబడులు ఇచ్చిండ్రు. అమెజాన్ గొప్పదని నువ్వే అంటావు, ఇక్కడ ఉందని నువ్వే అంటావు, అరవై వేలు పెట్టుబడులు పెడతా అంటే మాత్రం నువ్వు బాధపడతావు. ఎందుకు? నువ్వంటే అదే నీ వెనకాల ఉన్న ఆయన గురించి, నువ్వంటే నువ్వు కాదు.
సార్, సీఎం సార్, మీరు నిన్న నాలుగు పథకాలు అమలు చేశారు. ఈ రోజు ఏమో టీఆర్ఎస్ మహాధర్నా చేసింది నల్గొండ జిల్లాలో. ఇవి పంచాయతీ ఎన్నికల కోసమే పెడుతున్నారు అని.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఈరోజు మనం పెట్టుబడులకు సంబంధించింది మాట్లాడుకుందాం. అట్లాంటి చిల్లర పంచాయతీలకు బొ- బొచ్చెడు సమయం ఉంది.
పెట్టుబడులు.